అడవి తల్లి రహస్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. సమస్తము సృష్టించిన దేవునికి కృతజ్ఞతలు. హలో మిత్రులరా, మన భారతీయ ఆయుర్వేద జీవన విజ్ఞానము సంబంధించిన భాగంలో ఈరోజు కొన్ని మూలికలను నేను చూపించాలనుకుంటున్నా. మిత్రులరా, అంతకుముందు నాది ఒక చిన్న విజ్ఞప్తి. ఈ యొక్క మాసములో చల్లదనము, పచ్చదనము, చల్లని గాలులు వీస్తున్న కారణంగా తుమ్మెదలు, మిడతలు, కొన్ని రకాలైన పురుగులు గాలిలో వ్యాపిస్తుంటాయి. కనుక బైక్లలో ప్రయాణించే వాళ్ళు తప్పకుండా కంటి అద్దాన్ని లేదంటే హెల్మెట్ను ధరించవలెనని, మన కళ్ళును కాపాడుకోవాలని, జాగ్రత్త పడాలని కోరుకుంటున్నాను. మిత్రులరా, ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్లను మా ప్రాంతంలో పులి చింతాకనియు, నేల చింతాకనియు, నీళ్ళ చింతాకనియు, ఇంకాను రకరకాలైన పేర్లతో పిలుస్తారు. ఇవి కాలువల్లోనూ చెరువుల్లోనూ నీళ్లు ఎక్కడైతే ప్రవాసిస్తుంటుందో అక్కడ ఉంటుంది. మిత్రులారా, ఈ యొక్క ఆకు యొక్క ముఖ్య ఉపయోగాలు ఏమిటంటే, మనము కొన్ని మందులు చూస్తుంటాము, అంటే రేచీకటి అనే ఒక సమస్య ఉంటుంది. కొన్ని రకాలైన విటమిన్ల లోపం వలన ఈ రేచీకటి అనేది మనుషులని ఇబ్బంది పెడుతుంది. మిత్రులారా, రేచీకటి అంటే పగులంతా కళ్ళు బాగానే కనిపిస్తుంది. సాయంత్రం అయిన వెంటనే వాళ్ళకి కళ్ళంతా చీకటిగా కనబడుతుంది. వారికి బయట చీకటిగా కనిపిస్తుంది. ఒక 8-9 తర్వాత మళ్ళీ వాళ్ళకి కొంచెం క్లియర్గా కనిపిస్తుంది. మిత్రులారా, దీనిని రేచీకటి అంటారు. ఇది ముఖ్యంగా నేను చాలామంది చిన్న పిల్లలకు ఉన్నది నేను గమనించాను. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అది కనుక్కోలేరు. ఎందుకంటే ఆ పిల్లలు కూడా ఆ విషయాన్ని చెప్పరు. కొన్ని మంది పిల్లలు ఇంటి నుంచి బయట వెళ్ళడానికి సాయంత్రం అంటే భయపడతారు. కొన్ని మంది చదువుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే చిన్న పిల్లలు వాళ్ళు తీసుకునే ఆహారంలో పౌష్టిక ఆహారం లేనట్లయితే కొన్ని విటమిన్ లోపం వలన వాళ్ళకి అలాంటి సమస్య వస్తుంది మిత్రులారా. కనుక మనం వాళ్ళకి ఆస్తులు పాస్తులు కాదు, వాళ్ళకి మంచి ఆరోగ్యమును మనము ఇవ్వాలి మిత్రులారా. చూడండి, అలాంటి సమస్య పెద్దలకు కానీ పిల్లలకు కానీ ఎవరికైనా వచ్చినట్లయితే ఇలాంటి ఆకులను, ఈ యొక్క ఆకులను మీరు సేకరించండి. వీటిని పచ్చడిగా చేసుకొని తినవచ్చును, వేపుడుగా చేసుకొని తినవచ్చును. అంతే మిత్రులారా, దీనిని మెడిసిన్గా వాడవలసిన అవసరం లేదు. కనీసము ఒక 2 రోజులు 3 రోజులు తిన్ననే వెంటనే ఆ యొక్క రేచీకటి సమస్య అనేది తొలగిపోతుంది మిత్రులారా. కానీ ఈ చెట్లను మనం సేకరించేటప్పుడు పరిశుభ్రమైన పరిసరాల్లోనే మనం సేకరించాలి. ఎక్కడైనా శుభ్రంగా ఉన్న ప్రాంతంలోనూ, చెరువుల్లోనూ, కాలువల్లోనే మనం తీసుకోవాలి. అంటే ఏ మూలికి కానీ ఏ చెట్టు కానీ మనం తీసుకున్నవన్నీ కూడా మంచి నేలలో ఉన్నదే మనం తీసుకోవాలి మిత్రులారా. అప్పుడే మనకి మంచి ఆరోగ్యం కలుగుతుంది. కంటికి సంబంధించి కొన్ని ఇతర ఏదైనా సమస్యలను కూడా ఈ యొక్క ఆకు నిర్మూలిస్తుంది. కానీ ముఖ్యంగా రేచీకటికి సంబంధించి ఎంతోగానో ఉపయోగపడుతుంది మిత్రులారా. ఇంకా ఇంకొక విషయం చెప్పాలంటే ఈ యొక్క పులిసింతాకులో మంచి విటమిన్స్ ఉంది, ఐరన్ పవర్ ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పాదరసాన్ని ఒక మణిగా తయారు చేసిన తర్వాత ఈ యొక్క ఆకును దంచి ఆ యొక్క ఆ ముద్దలో ఆ యొక్క పాదరస మణిని పెట్టి వాటిని సీల్ చేసి వాటిని గజపుటమ వేసిన తర్వాత ఆ యొక్క పాదరసమణి పూర్తిగా లోహంగా మారిపోతుంది. దీనిని నేను అనుభవంగా చూస్తున్నాను. దానికోసం కూడా ఉపయోగిస్తుంటారు. ఇంకా వైద్య విషయంలో చాలా రకాలుగా కూడా ఇది యూజ్ చేస్తుంటారు. కనీసం మీకు అవకాశం దొరికినప్పుడు వీటిని తీసుకొని తినండి. మన యొక్క పొలాల్లోనూ పంట పొలాల ప్రక్కన దొరికే ఆకుకూరలు మనకి ఎంతో బాగుంటాయి. మనం ఈ ఎరువులు ఇంకా ఎన్నో రకాల కెమికల్ వేసి పండించేట కంటే న్యాచురల్గా దొరికే ఆకుకూరలు ఎంతో బాగుంటాయి మిత్రులారా. అవన్నీ మీకు తెలిసిన విషయమే. నమస్కారం. ఇలాంటి సమస్య అంటే రేచీకటిని అలాంటి పరిస్థితులు ఇబ్బంది పడుతున్న వారికి నేను కూడా ప్రాక్టికల్గా ఈ ఆకును ఇచ్చాను మిత్రులారా. నా అనుభవం నేను తెలియచేస్తున్నాను. అందరికీ నమస్కారం. హలో మిత్రులారా, మీరు చూస్తున్న ఈ చెట్టును మేము పిండి గన్నేరు చెట్టు అనియు, కొండ పిండి చెట్టు అనియు, గుబ్బియ పూల చెట్టు అనియు పిలుస్తాము. మిత్రులరా, ఈ చెట్టును మా ప్రాంతంలో ఆ పేర్లతో పిలుస్తారు. ఇది ఈ చెట్టు యొక్క ఉపయోగాలు మిత్రులారా, కిడ్నీకి సంబంధించినటువంటి సమస్య అంటే కిడ్నీలో కాల్షియం వలన కానీ లేక వేరే కారణం వలన ఏదైనా స్టోన్లు ఏర్పడి ఉన్నట్లయితే ఆ స్టోన్లను కరిగించటంలో అంటే రాళ్ళను కరిగించటంలో ఈ యొక్క కొండపిండి చెట్టు బాగా ఉపయోగపడతాయి మిత్రులారా.
మనకు నడుము నొప్పి వచ్చినట్లయితే మనము స్కానింగ్ చేసి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని మనం గుర్తించినట్లయితే ఈ యొక్క ఆకులను మనం సేకరించి పచ్చిదిగా దంచి మనం పరగడుపున నెల్లికాయ పరిమాణం అంతా పరగడుపులో తీసుకోవచ్చు. లేక ఈ ఆకును ఎండబెట్టి చూర్ణము చేసి పాలల్లో కూడా కలుపుకొని తాగొచ్చు. ఇంకాను మిత్రులారా, వేడి వలనను లేక వేరే కారణాల వలన ఏదైనా సరే కొన్ని సందర్భంలో కొన్ని మందికి యూరిన్ సమస్య అంటే పాస్ పోసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అలాంటి సందర్భంలో ఈ యొక్క కొండపిండి చెట్టు యొక్క వేరును తీసుకొని వాటిని కషాయంగా కాసి లేదా దంచి ఆ పసురును వారికి తాగించినట్లయితే ఆ సమస్యను, మూత్ర సమస్యను కూడా క్లియర్ చేస్తుంది మిత్రులారా. వీటి యొక్క ఆకులను కొన్నిమంది పప్పు కూరలో కూడా వేసుకొని తింటారు. ఇది సాధారణంగా మీకు లభించినట్లయితే తినవచ్చును. ఈ యొక్క ఆకును దంచినప్పుడు ఆ పసురును నడుము దగ్గర అంటే కిడ్నీ ఉన్న స్థలంలో కూడా మనం లేపనముగా చేయవచ్చును. కొన్ని మంది మిత్రులు ఈ కొండపిండి చెట్టును చూపించమని అడిగారు మిత్రులరా, వారి కోసం ఈ వీడియో చేస్తున్నా. ఈ యొక్క చెట్టులో రెండు రకం ఉంటాయి మిత్రులారా. నేలకు అల్లుకొని పోయే చెట్టును మీరు తీసుకోవద్దండి. ఇలా పైకి పెరిగిన చెట్ల యొక్క ఆకులే సేకరించండి. ఇది నేలను ప్రాకుతూ పోయే చెట్లు వేరే, ఈ చెట్టు వేరే, మీరు గుర్తించండి. మీకు ఏదైనా విషయం తెలుసుకోవాలంటే కామెంట్స్ తెలియచేయండి. అందరికీ నమస్కారం.